Hello friends, welcome back to our channel. India పక్కనే ఉన్న మయన్మార్లో రాజకీయంగా అస్థిర పరిస్థితులు ఉన్నాయన్న విషయం తెలిసిందే. సుమారు 5 ఏళ్ల క్రితం మొదలైన ఈ అస్థిరత ఇంకా కొనసాగుతూనే ఉంది. ఒకటిలో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని ఎన్నికల్లో అవకతవకలు జరిగాయని చెప్పి సైన్యం చేజిక్కించుకుంది. ఆ దేశపు లీడర్ ఆంగ్ సాన్ సూకీతో పాటు చాలామంది ముఖ్యమైన వాళ్లను అరెస్టు చేసి జైల్లో పెట్టారు. అప్పటి నుంచి మయన్మార్లో గందరగోళ వాతావరణం ఏర్పడింది. మిలిటరీ పాలన మొదలయ్యాక మయన్మార్లోని చాలా ఆయుధాలున్న గ్రూపులు దేశాన్ని తమ కంట్రోల్లోకి తెచ్చుకున్నాయి. చాలా చోట్ల ఆయుధాలున్న గ్రూపులదే రాజ్యంగా మారుతోంది. అందుకే దేశం మొత్తం ఎమర్జెన్సీ పెట్టారు. మయన్మార్లో బతకలేక వేలాది మంది భారత్లోని మిజోరాం రాష్ట్రానికి శరణార్థులుగా వస్తున్నారు. ఇలాంటి సమయంలోనే మిజోరాం ఎంపీ వన్లాల్ వేనా ఇండియా సరిహద్దుల్లో ఉన్న మయన్మార్ నార్త్ వెస్ట్ ప్రాంతాన్ని కంట్రోల్ చేస్తున్న తిరుగుబాటు గ్రూప్ చిన్లాండ్ కౌన్సిల్కి పాదయాత్రగా వెళ్లారు. Mizo National Front MNF Rajya Sabha MP అయిన వన్లాల్ వేనా మయన్మార్లోకి పాదయాత్రగా వెళ్లి తిరుగుబాటు కౌన్సిల్ సభ్యులతో మాట్లాడారు. మయన్మార్లో అధికారికంగా ప్రభుత్వం లేనప్పుడు రెండు ప్రాంతాల మధ్య బంధాలు బలంగా ఉండటం చాలా అవసరమని ఆయన చెప్పారు. లేకపోవడంతో గత 6 నెలలుగా భారత్లోని మిజోరాం బోర్డర్కు దగ్గరలో ఉన్న మయన్మార్ ప్రాంతాన్ని చిన్లాండ్ కౌన్సిల్ అనే తిరుగుబాటు గ్రూపు పాలిస్తూ ఉంది. మిజోరాం ఎంపీ వన్లాల్ వేనా తిరుగుబాటు గ్రూప్తో మాట్లాడడం ప్రాధాన్యత సంతరించుకుంది. చిన్లాండ్ కౌన్సిల్ తిరుగుబాటు గ్రూప్తో వన్లాల్ వేనా మాట్లాడుతూ మీరు సంతోషంగా ఇండియన్ యూనియన్లో కలవచ్చని ఆహ్వానించారు. రెండు దేశాల సరిహద్దు ప్రాంతాలకు చెందిన ప్రజల జాతి, సంస్కృతి, బంధుత్వాల్ని గుర్తు చేస్తూ స్నేహాన్ని, సోదరభావాన్ని వివరించారు. మయన్మార్లో అధికారం చేతులు మారాక మయన్మార్లోని చిన్ కుకీసో జాతితో పాటు చాలా గ్రూపుల వాళ్ళు మిజోరంలో శరణార్థులుగా వచ్చారు. మిజోరాం జిల్లా యంత్రాంగం వాళ్లకు భోజనం, బస ఏర్పాటు చేసింది. మయన్మార్ నుంచి శరణార్థులు వస్తూనే ఉండటంతో బోర్డర్ ప్రాంతంలో టెన్షన్ వాతావరణం ఉంది. ఈ శరణార్థుల ముసుగులో కొంతమంది చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేపట్టేవారు కూడా భారత్లోకి ప్రవేశిస్తున్నారు. శాంతి నెలకొల్పేందుకు ఇండియాతో కలవండని మయన్మార్ తిరుగుబాటు సంస్థకు ఇండియా తరపున చెప్పారు. ఈ తిరుగుబాటుదారుల సంస్థతో ఒప్పందం చేసుకుంటే బోర్డర్ ప్రాంతంలో భద్రతను పెంచొచ్చు అనే ఉద్దేశంతో భారత తిరుగుబాటు సంస్థకు ఆహ్వానం పంపినట్టు తెలుస్తోంది. తిరుగుబాటుదారుల సంస్థతో తాను జరిపిన చర్చల వివరాల్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా, విదేశాంగ మంత్రికి చెప్పనున్నట్లు మిజోరాం ఎంపీ వన్లాల్ వేనా తెలిపారు. మరి ఇందుకు ఆ తిరుగుబాటు సంస్థ ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. ఇదిలా ఉంటే భారత సరిహద్దుల్లో చైనా తన మిలిటరీ సామర్థ్యాన్ని విస్తరిస్తోంది. తాజాగా మయన్మార్ సరిహద్దుకు సమీపంలో నైరుతి యువాన్ ప్రావిన్స్లో చైనా ఒక అధునాతన రాడార్ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంది. ఇది భారత్కి భద్రతా పరంగా ఇబ్బందులు కలిగిస్తోంది. భారత మిసైల్ ప్రోగ్రాం జాతీయ భద్రతపై గణనీయమైన ప్రభావాన్ని చూపిస్తోంది. కొత్తగా ఏర్పాటు చేయబడిన large phased array radar LPAR 5000 కిలోమీటర్లకు పైగా నిఘా పరిధిని కలిగి ఉందని తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.